శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. మనము జీవితంలో ఏది సాధించాలన్నా కూడా మనకు గురువు అనుగ్రహం ఉండాలి అంటారు. మీ గురువు బాగాలేదండి ఇప్పుడు, అందుకని పనులు కావట్లేదు, ప్రమోషన్లు కావట్లేదు, చదువు సాగడం లేదు, ఇటువంటి జరుగుతూ ఉంటాయి. ఏది సాధించాలన్నా కూడా మనకు సంపూర్ణమైన గురువు అనుగ్రహం ఉండాలి, మనకు అనుగ్రహ గ్రహ దోషాలు ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. అయితే గురువు అనుగ్రహము ఉన్నప్పుడు ఏదైనా సాధించగలుగుతాడు మానవుడు అని. అయితే మనకు మామూలుగా పరీక్షలు రాసి స్కూళ్ళల్లో చదువుకొని వస్తాము, వాళ్ళు గురువులే, కానీ కేవలము ఉపాధి కోసం నేర్పే విద్యలు అవి, అంతేగాని మనకు ఆత్మ జ్ఞానాన్ని కలిగించేవి కాదు. అయితే మనకు ఎప్పుడైతే అజ్ఞానం అనే చీకటిని తొలగించే వాళ్ళే మన జీవితానికి ఎలా ఏ మార్గంలో నడవాలి అని నిర్దేశించే వాళ్ళు గురువులు. ఈ ఆధ్యాత్మిక గురువులను మనము ఎప్పుడూ సేవిస్తూ ఉండాలి. అంటే మనకు సమయం ఉండదు కాబట్టే మనకు ఈ అనుగ్రహాన్ని పొందడం కోసమే మనము ఈ గురు పరంపర అనే ఒక సిరీస్ మొదలు పెట్టుకొని వీడియోలు చేస్తున్నానండి. మీకు అవకాశం ఉన్నప్పుడల్లా గురువారం రోజు వినండి. వినడం వల్ల ఏమవుతుంది, మరి వింటేనే మనకు పనులు అయిపోతాయా అంటాము. అయితే గురువు అనుగ్రహం ఎలాంటిదో తెలియదు, అనుకోకుండా మనకు ఏవో ఒకటి కలిసి వస్తూ ఉంటాయి. అంటే అది వస్తు రూపేణా ఏదో మన కోట్లు వస్తాయి, లక్షలు వస్తాయి, బంగారం వస్తుంది, ఇట్లా ప్రత్యక్షంగా పుట్టించి ఎవరు ఇయ్యరు. కానీ వారి అనుగ్రహం వల్ల ఏమవుతుందంటే మనం ఏవైతే చేయాలనుకుంటున్నామో ఆ పనులు మనకు సానుకూలంగా మారతాయన్నమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు లేదు, నో నో ఎంట్రీ బోర్డులు కనబడవు, welcome boards కనబడతాయి అన్నమాట. ఇది దీనివల్ల. అయితే కేవలము ఆ విషయంగానే మనము ఈ చదువుతున్నాము అని మనం సంకల్పం ఎప్పుడు చేసుకోకూడదు. మనం విషయ జ్ఞానం కోసము ఆ జ్ఞానులు వాళ్ళు ఏ విధంగా చేశారు, వాళ్ళ జీవిత చరిత్రలు చదువుతూ ఉంటే ఒక్కొక్క సంఘటన వింటూ ఉంటే మనలో చైతన్యం కలుగుతుంది. ఓహో, ఇప్పుడు ఇలా చేశాను ఈ గురువు గారు అని. మనము కొన్ని కథలు వింటే కూడా మన నిజ జీవితంలో జరిగే సంఘటనలలో అవి గుర్తొస్తూ ఉంటాయి. అది మనకు జ్ఞానోదయం కలగడం అంటే అదే. మన నిజ జీవితంలో వాటిని మనము చూసి గుర్తించగలుగుతున్నాం, ఏది మంచి, ఏది చెడు, ఏది చేయాలి, ఏది చెయ్యొద్దు, ఆ తేడాలు తెలుసుకొని ముందుకు సాగడానికి మనకు గురువు అనుగ్రహం ఉండాలి. అప్పుడు మనం సక్సెస్ అవుతాం అన్నమాట. ఏది మంచి చెడు, ఏది చెయ్యొద్దో తెలిసినప్పుడు, అవసరం ఉన్నది చేసే విచక్షణ జ్ఞానం పెరిగినప్పుడు ఓటమి అనేది రాదు. అది మన గురువులు నేర్పిస్తారనమాట. అందుకోసము మనము ఈ గురు పరంపరలో మనము తెలుసుకుంటూ ఉన్నాము. మనం మొన్ననే దత్త జయంతి అయింది పౌర్ణమి రోజు కాబట్టి ఇక్కడ ఆ దత్తుడికి మనమంతా భక్తి మార్గంలో నడవాలి అంటే ముందు గురువుకు దత్తం కావాలి. దత్తం అంటే శేషపడి ఉండాలి. మనం పాసురాలల్లో అదే చెప్పుకుంటున్నాం, గోదాదేవి అదే చెప్తుంది. అయితే మరి గురువులు ఏంటండి అంటే మన గురువారం రోజు గురు దోషాలు ఉన్న వాళ్ళు వీళ్ళ గురించి విన్నప్పుడు ఆ దోషాలు పోతాయి అని చెప్తారు మన పెద్దవాళ్ళు. అయితే జగద్గురువు శ్రీకృష్ణుడు గీత బోధించాడు, అంతకన్నా పెద్ద గురువు ఎవరు లేరు. కాబట్టి మనకు గురువులుగా గుర్తించబడ్డవారు రాఘవేంద్ర స్వామి, దత్త దత్తాత్రేయ స్వామి, దక్షిణామూర్తి, పరమేశ్వరుడికే గురువు కదా. ఎవరు? కార్తికేయుడు, సుబ్రహ్మణ్య స్వామి. కాబట్టి గురువారం రోజు వీళ్ళ గురించి మనం విన్నప్పుడు మనకున్న గ్రహ దోషాలు తొలగుతాయి అని. అందుకని అందరూ వినండి, చక్కగా తెలుసుకోండి విషయము, అదేవిధంగా మీ ఫలితాన్ని కూడా పొందండి. అయితే ఇక్కడ ఒక కథ ఉంది, ఈ గురువుల మహిమను తెలిపేది. ఆ కథని ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నానండి. ఇది గురు చరిత్రలో ఉన్న కథ. అయితే కొందరు పండితులు ఏం చేసిండ్రట అంటే, ఓసారి శ్రీ గురునితో వాదిస్తామని వచ్చిండ్రు. అంటే గురువుతోనే వాదించకూడదు, తప్పు. గురువును ఆక్షేపించకూడదు, గురువులను నిందించకూడదు. గురువులకు ముందు మనము వాళ్ళు తప్పులు చేస్తున్నారు, వాళ్ళు అటువంటి వాళ్ళు ఇటువంటి వాళ్ళు అని వాళ్ళను ఎంచకూడదు. అది వాళ్ళు ఎటువంటి పనులు చేసినా మనకు నచ్చకపోయినా నచ్చినా కూడా గురువులుగానే భావించాలి. వాళ్ళు చేసిన దాన్ని మనం ఎప్పుడు కూడా ఆక్షేపించకూడదు. మనం రామానుజ చరిత్రలో కూడా చూసాము, కానీ శిష్యుడే నిజం తెలుసుకొని గురువు దగ్గర మళ్ళా గురువే శిష్యుడైండు రామానుజాచార్యులకు. ఎందుకంటే తప్పు చెప్తూ ఉన్నారు వారు. తప్పు చెప్పినప్పుడు వీరు నిజంగా మాట్లాడినప్పుడు, అంతేగాని వట్టిగా ఏదో మనలాంటి వాళ్ళు సామాన్యులు, మనకు తెలియని విషయాల గురించి మనము పర్సనల్గా అంటే బాహ్యమైన విషయాలను మనం ఎప్పుడు కూడా నిందించకూడదు. జ్ఞానమైన విషయాలు జ్ఞానాన్ని పొందిన తర్వాతనే మనం చెప్పగలుగుతాం. కానీ మిడిమిడి జ్ఞానంతో ఏదో కొంత విని వాళ్ళు అలా చెప్పారు, వీళ్ళు ఇలా చెప్పారు, సందేహాలు ఉంటే తీర్చుకోవాలి వినమ్రతతో, కానీ ఆక్షేపించకూడదు. ఇక్కడ అటువంటి కథ ఒకటి విందాము. అయితే గురునితోని వాదించాలి అనుకున్నారట ఆ బ్రాహ్మలు. బా అయితే గురువు కదా, ఏం ఏమనలేదు. అయితే వీళ్ళు ఏం చేసిండ్రు అంటే భీష్మించుకుని కూర్చున్నారట, ఎట్లయినా సరే ఈ గురువుతోని వాదిస్తాము అని. అంటే బయట చెప్తూ ఉన్నారు, వాళ్ళ శిష్యులతోని చెప్తారు ముందు కదా. వాళ్ళు అలా వచ్చారు అని గురువుగారికి చెప్పేసరికి వీళ్ళు భీష్మించుకుని కూర్చున్నారు అని తెలిసింది గురువుగారికి. మరి అటువంటి భీష్మించుకుని ఉన్న ఆ శిష్యులు ఆ బ్రాహ్మణులకు ఎటువ ఏ విధంగా జ్ఞానోదయం కలిగించిండ్రో చూద్దాం ఇప్పుడు. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ. ఓం ఓం శ్రీ దత్తాత్రేయ నమః. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సిద్ధముని నామధారకుడు ఉన్నాడు ఒకతను. అతనితోని ఈ విధంగా చెప్తూ ఉన్నారట. ఆ బ్రాహ్మణులు ఏమంటున్నారు, మూర్ఖులై మాతో వాదించుట లేదా జయపత్రమును ఇయ్యండి, మేము ఓడిపోయినాము అని రాసి, జయపత్రము అంటారు, అంటే మేము ఓడిపోయినాము మీరు గెలిచిండ్రు అని ఒప్పుకోవడం అన్నమాట. జయపత్రంను ఇయ్యండి మాకు. పట్టుదలతో వాళ్ళు చాలా పట్టుదలతోనే ఉన్నారు, ఎలాగైనా వీళ్ళను ఓడించి జయపత్రం తీసుకోవాలి, సర్టిఫికెట్ అని. అప్పుడు నామధారక ఎలుక తన మరణం కొరకు సర్పము ఉంచిన బుట్టను కొరికిందనుకో, ఏమవుతుంది? అందులో ఎలుకను ఈజీగా సర్పము చంపేస్తుంది. అదేవిధంగా మిడత అభారం అని భావించి దీప జ్వాల మీద కూర్చున్నదనుకో, అప్పుడు ఏమవుతుంది? అదే కాలిపోతుంది. అట్లా బ్రాహ్మణులు గురుమూర్తి ప్రభావము గ్రహించలేక అహంకారులై, మనం అహంకారం కలిగి ఉన్నప్పుడు కన్ను మిన్ను కానట్లేదు అంటాం. అంటే కళ్ళకు కనబడరు ఎవరు కూడా, ఎవరు చెప్పినా కూడా వినబడదు అటువంటి వాళ్లకు, అహంకారం చేత కప్పబడిపోయినప్పుడు.
ఇలా ప్రవర్తిస్తారనమాట. అందుకే గురువులను, నిజమైన గురువులను ఆశ్రయించడము అంటే అహంకారాన్ని తొలగించుకున్నప్పుడు మాత్రమే మనం గురువులను ఆశ్రయించగలుగుతాం. ఇది మనం తెలుసుకోవాలి. అయితే ఇక్కడ మదోన్మత్తులయ్యి తమ మరణాన్ని తామే కొని తెచ్చుకుంటున్నారు గురువుల దగ్గరికి పోయి అని అందరూ చెప్తున్నా వినట్లేదు ఇంకా వాళ్ళు. అదే సమయంలో ఈ ఏమైందట, ఆ వీధిలో నుండి ఒక చండాలుడు పోతూ ఉన్నాడట. అయితే గురుమూర్తి వారి యొక్క శిష్యులను పంపించారట. పంపించి అతన్ని పిలుచుకరమ్మన్నారట. చూడండి అంటూ ఉంటారు కదా గురువులు తేడాలు చేసిండ్రు అప్పుడు అట్లా చేసిండ్రు అని, ఉంటే ఉండవచ్చు గాక కొన్ని విషయాలు, కానీ నిజమైన గురువులు ఎప్పుడు కూడా ఎవరిని ఆ గురువులుగా ఆహ్వానించాము, కీర్తిస్తున్నాము ఇప్పుడు వాళ్ళనే. వాళ్ళ జ్ఞానంతోనే గురువులైనరు, అంతేగాని వాళ్ళు కులంతోని కాలేదన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది, ఆ చండాలుడిని పిలిచి పిలువమన్నాడట గురుమూర్తి గారు. అప్పుడు అతన్ని పిలిచిండ్రు. పిలిస్తే ఆ గురుమూర్తి గారు ఏం అడిగిండ్రు, నీ జా నీది ఏ జాతి అంటే వాడు దూరంగా నిలబడి గ్రామ బాహ్యమున ఉన్న మా పల్లె వాసుణ్ణి నేను అంటే, ఊరికి దూరంగా ఒక పల్లె ఉంటుంది ఈ చండాలుళ్ళకు, అప్పుడు ఆ పల్లెలో ఉన్నవాణ్ణి నేను అంటున్నాడు. నా పేరు మాతంగుడు, మరి కడజాతి వాడను అంటే చిట్ట చివరి జాతి వాడు అని సమాధానం చెప్పి దూరంగా ఉన్నాడట దండ ప్రమాణం ప్రణామం చేసుకుంటూ. అయితే అప్పుడు గురుమూర్తి ఒక్కసారి చూసి ఆయన మీద కృప కలిగింది. ఓసారి అయిపోయి శిష్యుణ్ణి చేతికి దండాన్ని ఇచ్చి ఏం చెప్పిండు అంటే, వాడు నిల్చున్న స్థలం నుండి వరుసగా ఏడు గీతలు గీయమని చెప్పారట. వాడి ముందు ఏడు గీతలు గీసిండ్రు. అట్లా ఏడు గీతలు గీసిన తర్వాత ఆ చండాలుణ్ణి మొదటి గీత మీదకి రా అని పిలిచిండ్రు స్వామి. అంటే అప్పుడు మొదటి గీత మీదకి వచ్చిండట. వచ్చినప్పుడు నువ్వెవరు అని అడిగిండ్రట ప్రశ్న. అడిగితే అతను మైన్ మైందుడనని చెప్పిండు. రెండవ గీత మీదికి వచ్చిండట. అప్పుడు అడిగితే కిరాతుడను అని చెప్పాడట. మరి మూడో గీత మీదికి వచ్చాడట. నదీ తీరంలో ఉండే గంగాపుత్రుడను అన్నాడట. మరి నాలుగో గీత మీదకి వచ్చిండట. వచ్చినప్పుడు శూద్రుడను అన్నాడట. ఐదో గీత మీదకి రమ్మనగానే వస్తే గీత మీద నిలబడి అతనికి జ్ఞానోదయం కలిగిందట. నేను సోమదత్తుడను అనే వైశ్యుడను అని చెప్పిండట. మరి ఆరో గీత మీదకి వచ్చాడట. అప్పుడేమన్నాడు అంటే, తాను గోదావరి అనే పేరు గల క్షత్రియుడను అన్నాడట. మరి ఏడో గీత మీదకి రప్పించినప్పుడు నువ్వెవ్వడివి అంటే నేను బ్రాహ్మణుడను, వేదశాస్త్రములు పఠించిన పండితుడను అన్నాడట. అప్పుడు గురుమూర్తి కొంచెము ఆ భస్మం చేత తీసుకొని అభిమంత్రించి అతని మీద చల్లిండట. చల్లగానే ఏం జరిగింది, అతనితో వేదశాస్త్రాలు పఠించి అని చెప్తున్నావు కదా, ఆ నీళ్లు చల్లి చెప్తూ ఉన్నాడు. ఇగో ఈ బ్రాహ్మణులందరూ వాదించడానికి వచ్చిండ్రు, వీళ్ళతోని కాస్త వాదించు అని చెప్పిండట అతనికి. అప్పుడు గురుమూర్తి కృపాదృష్టి చేత కాకి హంస అయిపోయినట్టు ఈ కడజాతి వాడు మహాపండితుడు అయిపోయిండు. అంటే ఒక్కొక్క జన్మలో ఒక్కో రకంగా ఆయన ఇంతకుముందు జన్మించాడు. పూర్వం ఫస్ట్లో ఆయన బ్రాహ్మణుడిగా జన్మించిండు. చేసిన క్రియల వల్ల ఏమవుతుంది, ఆయన జీవితము ఈ విధంగా మారిందనమాట. ఇప్పుడు ఆయన గురువుల అభిమంత్రించిన నీళ్ళ వల్ల జ్ఞాన పండితుడు అయిపోయిండు. అప్పుడు వీళ్ళతోని వాదించమన్నారు. వాదించమనంగానే వేదములను అనర్గళంగా పఠిస్తూ ఉన్నాడట. ఆ అద్భుతం చూసి బ్రాహ్మణులందరూ నోరెళ్ళబెట్టిండ్రు. అప్పుడు వారికి భయం అయిపోయింది, ఇక నోరు ఆడట్లేదు. ఇప్పటిదాకానేమో వాదించు వాదించు లేకుంటే జయపత్రం ఇయ్యి అన్నారు గురువు గారి మీదకే. ఇప్పుడు ఈయన వేద పఠనం చేస్తూ ఉంటే వాళ్ళకు భయం వేస్తుంది, ఇక వణుకుపోతున్నారట. వెంటనే వాళ్ళు ఏం చేసిండ్రు, ఆ గురుమూర్తి పాదముల మీద పడి, స్వామి మేము గురుద్రోహులము, మహాపాపాన్ని చేసినాము, మీరు సాక్షాత్తు ఈశ్వరావతారులు అని అప్పుడు వాళ్ళు ఒప్పుకున్నారు. ఇక తామసులమై మేము మీ మహిమ గ్రహించలేదు, మీ సామర్థ్యం ఎటువంటిదో మేము, మీరు త్రిమూర్తి స్వరూపులు అని అప్పుడు నిజం తెలుసుకున్నారు. తెలుసుకొని ఈ విధంగా వేడుకుంటున్నారు అనమాట. మరి సృష్టి స్థితి సంహారములు చేయు సమర్థులు, మా అపరాధం క్షమించి మమ్మలను కాపాడి రక్షించండి అంటే తెలివి ఉన్నవాళ్ళు, భగవంతుని యందు భక్తులుగా ఉన్నవాళ్ళు ఏం చేస్తారు అంటే ముందే శరణాగతి చేస్తాం మనం. తప్పులు చేసి ముందు అహంకారానికి పోయి మాట్లాడి మళ్ళా క్షమించమని వేడుకునే పరిస్థితి ఎవరికి వస్తుంది అంటే రాక్షసులు. రాక్షసులు అందరూ అంతే కదా, వరాలు కోరుకుంటారు, రక్షించమంటారు. తర్వాత అంటే చివరి దశకు వచ్చినాక వాళ్ళు కొంతమంది రాక్షసులు అసలు ఒప్పుకోనే ఒప్పుకోరు, వాళ్ళు చచ్చినా సరే అని.
అంటే వారి వారి కర్మానుసారం వాళ్ళు ఆ విధంగా చేస్తూ ఉంటారనమాట. అయితే ఇక్కడ ఇప్పుడు వాళ్ళు రక్షింపమని వేడుకుంటున్నారు. అప్పుడు స్వామివారు ఏమన్నారట అంటే, ఎందరో బ్రాహ్మణులను ఈ విధంగా పరాభవించారు కాబట్టి ఎవ్వరి ఆర్జితము వారు అనుభవించాలి, ఆర్జిత పాపాలు. మీరు ఎంతమందిని అవమానపరిచిండ్రు ఇప్పటి వరకు. జ్ఞానవంతులైన వాళ్ళని ఆగమాగం చేస్తారు వీళ్ళు. అజ్ఞానులు అయ్యి ఉండి లొల్లి పెట్టుకుంటూ కొంతమంది ఇప్పుడు చూస్తుంటాం కదా మనం, వాళ్ళకి అసలు విషయం తెలియకపోయినా తెలిసినట్టుగా ఇతరుల మీద చలాయిస్తూ ఉంటారు. చలాయించి వాళ్ళే గొప్ప అని చెప్పుకుంటూ ఉంటారు. అట్లా ఎంతోమంది బ్రాహ్మలను అవమానించిండ్రు. ఆ ఆర్జిత పాపాలను మీరు అనుభవించవలసిందే, పశ్చాత్తాపం కలిగింది కాబట్టి ఇప్పటికి పన్నెండు సంవత్సరాలకు ఒక సద్బ్రాహ్మణుని వలన వేదంలోని నారాయణనామ వాకాన్ని వింటారు మీరు. అప్పుడు మీకు ఈ శాపము, ఈ పిశాచత్వం తొలుగుతుంది. పన్నెండేళ్ళు మీరు ఈ బ్రహ్మరాక్షస బ్రహ్మ పిశాచులై జీవించండి అని ఆ శాపం ఇచ్చారు. తప్పదు. అట్లా ఎంతోమందిని అవమానపరిచిండ్రు అంటే భగవద్భక్తులను ఎప్పుడు కూడా అవమానపరచకూడదు, మరి మరీ చెప్తూ ఉంటాడు. అట్లా వాళ్ళు ఎప్పుడైతే ఆ గ్రామము దాటి బయటకు వెళ్ళిపోయినరో వెంటనే వాళ్ళు మరణించారట. మరణించి ఆ గురువాక్యం ప్రకారము పిశాచత్వాన్ని పొందిండ్రు. పన్నెండు సంవత్సరాలకు తిరిగి వారు సద్గతి పొందడం తటస్థించిందట. మరి ఎవరు చేసిన కర్మఫలం వారు అనుభవించాలే సుమా నామధారక. గురుమూర్తి యొక్క అనుగ్రహము వేదవేత్త అయిన మాతంగుడి స్వామివారికి నమస్కరించాడు. చూడండి, గురువు అనుగ్రహం ఆ చండాలుడి మీద గురువు అనుగ్రహం కలిగి ఒక వేద పండితుడుగా మారిపోయిండు. ఆ మాతంగుడు, మాతంగ మహర్షి అంటారు ఆయనను. అట్లా త్రికాలవేత్తలు నేను పూర్వం వేదవేత్తనైన బ్రాహ్మణుడనై ఉండి ఇట్టి జన్మ ఎందుకు ఎత్తవలసి వచ్చింది, నాకు చెప్పండి, కారణం ఏంటి అని అడుగుతున్నాడు. ఇప్పుడు ఆయన ఉత్తమ జన్మలో ఉండి ఈ చండాల జన్మకు వచ్చిండు. మరి ఏంటి దా దేనివల్ల నేను ఈ విధంగా జన్మించాను? అప్పుడు స్వామివారు ఈ విధంగా చెప్తున్నారు. ఏ కర్మ చేసిన వారు ఎట్టి జన్మ పొందుతారో అట్టి కర్మ విపా విపాకమును విపులంగా చెప్తాను.
మరి ఇందులో ఏమంటున్నారు అంటే, పంచమజాతి వానిచే వేదములు చెప్పించి బ్రాహ్మణుల గర్వం అణిచారు కదా. మరి మహానుభావుల సహవాసము సముద్రమును ఓడ ఎటుల దాటించునో అట్లనే సంసార సముద్రమును సులభంగా దాటిస్తుంది గురు అనుగ్రహం ఉంటే. శ్రీ గురుదత్తుడి లీలలు అనేకం ఉంటాయి. ఇటువంటి కథలు ఎన్నో ఉంటాయి. ఎవరు ఏ జన్మ ఎత్తారు ఏంటిది అనేది గురు చరిత్రలో మొత్తము మనకు ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క దాని గురించి ఇస్తాడనమాట. మరి వాటిని అప్పుడప్పుడు వీలున్నప్పుడు మనం ఒక్కొక్కటి వారి యొక్క లీలలను తెలుసుకుందాం. ఇట్లా లీలలు చూసిన మహాత్ములు అవన్నీ మానవులకు ఉపయోగపడాలని, సమాజ వికాసానికి దోహదపడాలని వాళ్ళు ఏం చేస్తారు, ఇలా పుస్తకాల రూపంలో మనకు అందించారు ఆ లీలలను. మరి మనం చదివి తెలుసుకొని తరిస్తాము అని. కాబట్టి మనకు అవకాశం ఉన్నప్పుడల్లా మనం ఇటువంటి వినాలి, చదవాలి, ఎక్కడైనా ఇంకెవరికైనా షేర్ చేయాలి, చెప్పాలి. అలా చెప్పడం వల్ల ఏమవుతుంది, మనం తెలుసుకున్న విషయము ఎవరికి పది మందికి చెప్తే మనకు పుణ్యము, మనకు తెలుసుకున్న విషయము పదింతలు రెట్లవుతుంది తప్ప డబ్బు అయితే ఖర్చు అవుతుంది కదా. కానీ ఉపయోగం లేని డబ్బు కూడా నిరుపయోగమే కదా, ఉపయోగించాలి. అయితే మంచి పనులకు ఉపయోగిస్తే మళ్ళీ మళ్ళీ మనకు సంపదలు కలుగుతాయి. అదేవిధంగా మంచి వాళ్ళనుగా మార్చడానికి మనము మన జ్ఞానాన్ని ఉపయోగిస్తే గురువు అనుగ్రహం మనకు కలుగుతుంది అని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. మనకు ఈ గురు చరిత్రలోని ఒక లీలను మనం తెలుసుకున్నాము ఈరోజు. స్వస్తి. జయ శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.